నేను 2021లో పర్చేస్ చేశాను బ్లాక్ 7లో. ప్రతి ఒక్కరు ఇది డ్రీమ్ హోమ్ లాగే కొనుక్కున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి క్వశ్చన్ ఏంటి అంటే 90% పేమెంట్ అయింది. ఇన్ని ఫ్లాట్స్ అట్లీస్ట్ ఈ ఉన్న 3200లో ఒక 3000 ఫ్లాట్స్, 2000 ఫ్లాట్స్ వేసుకున్నా కానీ చాలా పెద్ద అమౌంట్. ఆ అమౌంట్ అంతా ఎక్కడ పోయింది? 3 నెలల నుండి ప్రాజెక్ట్ ఒక వర్కర్ కూడా వర్క్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? మా ఫండ్స్ అన్ని ఎక్కడ వెళ్ళాయి? మా క్వశ్చన్ అదే. మీరు ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసుకొని హ్యాండ్ ఓవర్ ఇవ్వకుండా ప్రతి ఒక్కరు ఎమోషన్స్తో ఆడుతున్నారు. అది చెయ్యకండి. ఇప్పుడు ఇంత ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే కూడా వెనకాల ఉన్న టీం ఎవరు రావట్లేదు, కానీ పోలీస్ వాళ్ళని పంపించారు. అసలు అంత ఇర్రెస్పాన్సిబుల్ ఉండేసి మొత్తం అందరు ఎమోషన్స్తో ప్లే చేస్తున్నారు. అది చెయ్యకండి. We want hand over, that's all we're requesting. Hand over flats చేయండి, మేము కూడా వాసవి సైడ్ నుండి హ్యాపీ ఉంటాం. బట్ ఇలా అందరు ఎమోషన్స్ని కిల్ చేయకండి.
ఈ వాసవి వెంచర్ మొత్తం కూడా 915, 975 square feets అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే కొన్న వాళ్ళు ఇక్కడ అందరూ కూడా. ఇక్కడ అందరూ కొన్నది కూడా 2020, 21 ఈ రేంజ్లో అప్పటి నుంచి కొన్నవాళ్ళు. అప్పటి నుంచి మా డబ్బులన్నీ బ్లాక్ అయిపోయినాయి. మేము రెంట్లు పే చేసుకుంటున్నాం, ఈఎంఐలు పే చేసుకుంటున్నాము. ఇది ప్రోగ్రెస్ చూస్తుంటే స్టేటస్ అసలు ఏమీ లేదు. ఎప్పుడైతే కోర్టు కేసు వచ్చిందో అప్పటి నుంచి ఆపేశారు. తర్వాత కానీ అప్పటికి 80% పేమెంట్స్ అయిపోయినాయి. మేము ఒక పక్కన పే చేసుకుంటూ ఇవన్నీ పే చేసుకుంటుంటే ఈ మధ్యన రిలీజ్ అయిందని అన్నారు, క్లియరెన్స్లు వచ్చినాయి అని అన్నారు. కానీ ఇప్పుడు వర్క్ చూస్తుంటే వర్క్ ప్రోగ్రెస్ వచ్చి జీరో. అప్పటి నుంచి కూడా టోటల్గా నల్లిఫై అయిపోయింది, జీరో. ఈవెన్ మేము సజెషన్స్ ఇచ్చిన వర్కర్స్ని కొంచెం కొంచెం ఎక్కువ మందిని ఇంపోజ్ చేసి ప్రోగ్రెస్ ఫాస్ట్ చేయమని చెప్పినా కూడా వాళ్ళు చేస్తాం చూస్తామని చెప్తున్నారు. అండ్ మేము ఆల్రెడీ 8th 9th టవర్స్లో ఉన్న వాళ్ళకైతే మేము కొంతమంది అప్పుడు కోర్టు కేసు ఎప్పుడైతే అయిందో అప్పుడే మేము రిక్వెస్ట్ చేసాము, వేరే వాటికి వేరే టవర్స్కి మూవ్ చేయండి అన్న, అట్లీస్ట్ మూవ్ చేయండి అన్నా కూడా అది కూడా మేము చేస్తాం చూస్తామని చెప్పారు. కానీ అది కూడా చేయలేదు. ఇప్పుడు మేము ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళకి ఈ లైఫ్ టైం అనమాట. వీళ్ళు లైఫ్ టైము వీళ్ళు ఒక ప్రాపర్టీ కొనడం, 975 స్క్వేర్ ఫీట్ కొన్న వాళ్ళంటేనే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. వీళ్ళకి లైఫ్ టైం ఒక ప్రాపర్టీ కొనడం, ఇంకో ప్రాపర్టీ కొనడానికి కూడా ఛాన్స్ లేదు, ఛాన్స్ ఉండదు కూడా మాలాంటి వాళ్ళకి. సో వీళ్ళు ఇప్పుడు డబ్బులు ఇచ్చినా కూడా అప్పుడు మార్కెట్ రేట్లో నేను ఇంకో వేరే వేరే ఫ్లాట్ కొనలేను కూడా. సో మాకు న్యాయం కావాలనేది ఏంటంటే వీలైనంత ఫాస్ట్గా ప్రోగ్రెస్ చేసి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు బయట ఇంతవరకు మేనేజ్మెంట్ ఎవరు కూడా మమ్మల్ని రీచ్ అవ్వలేదు, రెస్పాండ్ అవ్వలేదు ఇంతవరకు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంతమంది మాట్లాడారు, ఇంతమంది మాట్లాడారు. ఒక్కలన్నా బయటకు వచ్చి రండి మాట్లాడదాము, లోపలికి రండి మాట్లాడదాము, మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాము అని చెప్పేసి మేనేజ్మెంట్ నుంచి కాల్ కానీ మేనేజ్మెంట్ నుంచి బయటకు వచ్చి ఎవరన్నా వచ్చి మాట్లాడింది మీరన్నా చూస్తున్నారు కదా, ఎవరన్నా వచ్చారా బయటికి? ఎవరు రాలేదు. వచ్చే అష్యూరెన్స్ ఇస్తారా? ఇప్పటికైనా వచ్చి అష్యూరెన్స్ ఇస్తారా? తీసుకెళ్ళి మాట్లాడతారా? టైం లైన్స్ ఇస్తారా?
అది రియలిస్టిక్గా ఉండాలి, ఆ టైం లైన్స్ రియలిస్టిక్గా ఉండాలి.